Vasavi clubs international governor P Satyanarayana official visit సందర్భంగా వాసవి ఒంగోలు విజన్ క్లబ్ మరియు సిటిజన్ క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ముందుగా వాసవి అమ్మవారి ఆలయంలో పూజా కార్యక్రమం చేపట్టారు. పేద ఆర్యవైశ్యులకు ఆర్థిక సహాయం చేసి నలుగురికి బియ్యం, నిత్యావసరాలు అందజేశారు. శాంతికోవల వృద్ధాశ్రమంలోని 1000 లీటర్ల వాటర్ ట్యాంకు, రైస్ బ్యాగ్ అందజేశారు. బొమ్మరిల్లులో కూడా 1000 లీటర్ల వాటర్ ట్యాంక్, పిల్లలకు యూనిఫామ్లను అందజేసి భోజన సదుపాయం కల్పించారు. వైశ్య విద్యానిధి హాస్టల్కి 10 కుర్చీలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో IPC G Ranganath, RCA DM Chandrasekhar, RCTV Rangaswamy, RS ALV Satyanarayana, ZCN Srinivas, DOS K Vasavi Priyadarshini, S Satyanarayana, P Sridevi, CH Satyanarayana, CH Subrahmanyam మరియు ఒంగోలు విజన్ క్లబ్ మరియు సిటిజన్ క్లబ్ల ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ పాల్గొన్నారు.
ఇప్పుడు
నువ్వు నెట్టు పవన్, నువ్వు నెట్టు మట్టి మట్టి.
మట్టి అయితే నాగలే.
ఓకేనా?
మట్టి
ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో
అందరు చూడండి. హలో, ఇప్పుడే వచ్చా, ఒక 5 నిమిషాలు.
బయట ఒకటి ఉందిలే. జాగ్రత్త.
అది చూడండి.
పారనుకో దానికి దాని పారే
ఏ తలెత్తు కాం కావట్లేదు జుట్టు తప్పితే.
మట్టిపోయి
సార్ రోజు వచ్చి నీళ్ళు పోయమనండి.
కొద్ది చిన్నగా చిన్నగా పట్టుకో.
అదే పూల మొక్కలు నాటుతారు ఎప్పుడన్నా మీరు?
అన్నా.
ఇటు కూడా చూడండి ఒకసారి.
చెప్పనా?
ఇదే కదా.
ఒకటి తీసి అబ్బాయికి ఇచ్చి నువ్వు కూడా.
వస్తారు వాళ్ళే, నేను వడ్డించాలేమో వీళ్ళని.
మీరు కూడా సీక్వెన్స్లో వస్తుంది, లైన్ వైజ్గా వస్తుంది.
మొక్కుందా?
సీనన్న.
అన్న కూడా ఈ మధ్య ఇంట్లో కొడుతున్నారు అక్కడ.
ఎక్కడ? సరే సరే, వస్తా, అయిపోయినా.
టిలి అదే. ఓకే.
రా ఇట్రా ముందురా. ఒరే ఇద్దరు ఇట్రా రా. చాలా ఉన్నాడు. పట్టుకో రాజా, అటు పెట్టు.
అటు ముందుకు రండి, ముందుకు రండి.
ఇట్రా, అది వాళ్ళు మేడం దగ్గర తీసుకో. వాసవి నువ్వు ఇయ్యమ్మా నెక్స్ట్. దా. ఇట్రా రా.
ఈరోజు డిస్టిక్ V205Aలో రీజన్ 4లో గల Vasavi club vision Ongole vision మరియు వాసవి క్లబ్ ongole సిటిజన్స్ వారు గవర్నర్ అధికార పర్యటన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ క్లబ్బుల వారు, అంటే ఆ రెండు క్లబ్బుల వారు పలు సేవా కార్యక్రమాలు ఉదయం నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా చేయడం జరిగింది. ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగా వాసవి క్లబ్ ongole సిటిజన్స్ వారు ఉదయం అమ్మవారి పూజతో, అంటే వాసవి అమ్మవారి పూజతో సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత గోశాలలో పశువులకి దానా ఇవ్వడం జరిగింది. తదుపరి బియ్యము సరుకులు ఒక పేద ఆర్యవైశ్యునికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శాంతి కోవెలలో ఒక వాటర్ ట్యాంక్ బియ్యం బస్తా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యానిధిలో అంటే వైశ్య హాస్టల్లో కుర్చీలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా వారి ఆ పిఎస్టీలు వారి యొక్క డిస్టిక్ ఆఫీసర్సు మరియు ఆర్సీ, ఆర్ఎస్ గారుల సహాయంతో చాలా చక్కగా నిర్వహించారు. వారికి మా డిస్టిక్ క్యాబినెట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వాసవి క్లబ్ ఒంగోలు విజన్ వారు ఉదయం అమ్మవారి పూజతో వారి సేవా కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత పశువులకు దానా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ముగ్గురు పేద ఆర్యవైశ్యులకు బియ్యము అంటే ఒక నెలకు సరిపడా బియ్యము సరుకులు ఇవ్వడం జరిగింది. శాంతి కోవెలలో 1000 లీటర్స్ వాటర్ ట్యాంక్ ఒకటి వారికి డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా బొమ్మరిల్లు పిల్లల యొక్క అనాథాశ్రమం బొమ్మరిల్లులో మొక్కలు నాటడం జరిగింది. దాని తర్వాత 1000 లీటర్ల వాటర్ ట్యాంక్ని వారికి బహుకరించడం జరిగింది. అదేవిధంగా స్కూల్ యూనిఫామ్స్ అంటే ఇక్కడ బొమ్మరిల్లులో ఉన్న అనాథ పిల్లలకు స్కూల్ యూనిఫామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్నాక్స్ మరియు ఫుడ్ ఇవన్నీ కూడా వాసవి క్లబ్ విజన్ వారు వారికి ఈరోజు గవర్నర్ అధికార పర్యటనలో భాగంగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పిఎస్టీలతో పాటు దగ్గరుండి వారికి విజయవంతం చేపించినటువంటి రీజన్ చైర్మన్ గారికి, రీజనల్ సెక్రటరీ గారికి, అదేవిధంగా డిస్టిక్ ఆఫీసర్స్ అందరికీ కూడా క్యాబినెట్ తరఫున మరి ఒక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. జై వాసవి.
వాసవి, జై జై వాసవి. ఈరోజు డిస్టిక్ V205Aలో గవర్నర్ గారి అఫీషియల్ విజిట్ సందర్భంగా వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ తరఫున గవర్నర్ అఫీషియల్ విజిట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం అమ్మవారి పూజతో మొదలయ్యి గోసేవలో గోవులకి సేవ చేయడము మరియు పేద ఆర్యవైశ్యులకి బియ్యము, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడము, తర్వాత వైశ్య హాస్టల్లో కుర్చీలు ఇవ్వడము జరిగింది. దీనికి సహకరించిన మా గవర్నర్ గారికి క్యాబినెట్ టీంకి మరియు లోకల్లో ఉన్నటువంటి ఐఈసీ ఆఫీసర్లకి, డిస్టిక్ ఆఫీసర్లకి, ఆర్సి రంగస్వామి గారికి, ఆర్ఎస్ అమరా సత్యం గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మా గవర్నర్ గారి అఫీషియల్ విజిట్ సందర్భంగా ఫస్ట్ కన్యకాపరమేశ్వరి అమ్మవారి గుడిలో పూజతో స్టార్ట్ చేసి తర్వాత గోశాలలో గోవులకు దానం ఇచ్చాము. తదుపరి ముగ్గురు ఆర్యవైశ్యులకు 25 కేజీల బియ్యము, నెల సరిపడి సరుకులు ఇచ్చినాము. తర్వాత శాంతి కోవెల వృద్ధాశ్రమంలో 1000 లీటర్ల ట్యాంకు కూడా బహుకరించాము. అలాగే బొమ్మరిల్లులో ఇక్కడ ఉన్న పిల్లలకి స్కూల్ యూనిఫామ్స్, 1000 లీటర్ల వాటర్ ట్యాంకు, అలాగే పిల్లలకి భోజనము అవన్నీ ఇచ్చినాము. ఈ కార్యక్రమం సహకరించినటువంటి ప్రతి ఒక్క వాసవియన్స్కి నా పేరు పేరు నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Vasavi, జై జై వాసవి. ఈరోజు డిస్టిక్ V205లో ఉన్న మన డిస్టిక్ గవర్నర్ గారి అఫీషియల్ విజిట్ సందర్భంగా సార్ని ఒంగోలుకి ఆహ్వానించడం జరిగిందండి. వాసవి క్లబ్ ఒంగోలు విజన్ వారు, అదేవిధంగా సిటిజన్స్ వారు ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా వాసవి అమ్మవారి పూజా కార్యక్రమంతో స్టార్ట్ అయ్యి తర్వాత గోశాలలో గోవులకు దానా పెట్టడం జరిగింది. అదేవిధంగా రెండు క్లబ్బుల వారు మంచి ప్రోగ్రామ్స్ చేశారు. వారు వైశ్య విద్యానిధిలో కుర్చీలు, అదేవిధంగా పేద ఆరవయసులకి బియ్యము ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ongole విజన్ క్లబ్ వారు కూడా ముగ్గురు పేద ఆరవయసులకి నెలకు సరిపడా నిత్యావసర సరుకులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా శాంతికోవల వృద్ధాశ్రమంలో వారికి అవసరమైన 1000 లీటర్ల వాటర్ ట్యాంక్ ఇవ్వటం జరిగింది. తదుపరి బొమ్మరిల్లో ఉన్న పిల్లలకు స్కూల్ యూనిఫామ్స్, వారికి మధ్యాహ్న భోజన సదుపాయము, స్నాక్స్, అదేవిధంగా ఇక్కడ 1000 లీటర్ల వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా స్కూల్ యూనిఫామ్స్, ఇక్కడున్న పిల్లలకు కూడా స్కూల్ యూనిఫామ్స్ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన వాసవియన్స్ అందరికీ మా రీజన్ 4 టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అదేవిధంగా విజన్స్ ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్లకి, అదేవిధంగా సిటిజన్స్ ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్లకు కూడా ప్రత్యేక ధన్యవాదాలండి.